రంగస్థలం లాంటి హిస్టారికల్ ఇండస్ట్రీ హిట్ తర్వాత mega power star Ram Charan తో చేయడానికి టాలీవుడ్ హేమాహేమి దర్శకులందరూ పోటీ పడగా అందరినీ కాదని మాస్ లో విపరీతమైన క్రేజ్ ఉన్న బోయపాటి సీను దర్శకత్వంలో రామ్ చరణ్ సినిమాను ఒప్పుకోవడంతో ఆ సినిమాకు వచ్చిన హైప్ అంతా ఇంతా కాదు. సంక్రాంతి బరిలో నిలవడంతో ఇంకా హైప్ ఓ రేంజ్ లో పెరగగా వీరి కాంబినేషన్ లో వచ్చిన లేటెస్ట్ మూవీ వినయ విధేయ రామ అత్యంత భారీ అంచనాల నడుమ నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఓవర్సీస్ ప్రీమియర్ షోలను కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా అక్కడ నుండే ఓకే అనిపించే టాక్ ను సొంతం చేసుకోగా కామన్ ఆడియన్స్ నుంచి సినిమా అసలు సిసలు టాక్ ఏంటో బయటికి వచ్చేసింది. ఆలస్యం చేయకుండా సినిమా రివ్యూలోకి వెళ్తే ముందుగా స్టోరీ లైన్ విషయానికి వస్తే ఐదుగురు అన్నదమ్ముల్లో చిన్నవాడైన రామ్ చరణ్ ని అందరూ ప్రేమగా చూసుకుంటారు. అలాంటిది ఒక అన్నకు వచ్చిన ఆపదను ఎలా తమ్ముడు ఎదిరించి నిలిచాడు అన్నది క్లుప్తంగా story line. Single line story line తో ఏకంగా రెండున్నర గంటల వరకు సినిమాను తెరకెక్కించడం అంటే కత్తి మీద సామే. బోయపాటి సీను సినిమాలలో కథ వీక్ గా ఉండటం, యాక్షన్ సీన్స్ పీక్స్ లో ఉండటం గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. కానీ ఆ సినిమాలలో యాక్షన్ సీన్స్ పీక్స్ లో వెళ్ళడానికి కారణం ఆ సీన్ కి సంబంధించిన ఇతర సీన్స్ లో ఆ సీన్ ని ఎలివేట్ చేసే విధంగా రాసుకున్న స్క్రిప్ట్. కానీ వినయ విధేయ రామ సినిమాకు వచ్చేసరికి యాక్షన్ సీన్స్ కూడా ఏదో నామమాత్రంగా తెరకెక్కించారు అనే విధంగా ఉంది ప్రతి సన్నివేశం కూడా. స్టోరీ లైన్ ని ఇట్టే ప్రేక్షకుడు చెప్పేస్తూ ఉంటాడు. సీన్ బై సీన్ ఏం జరుగుతుందో చెప్పేయడం, యాక్షన్ సీన్స్ అదిరిపోయే లెవెల్లో ఉన్న అవి మనకు కనెక్ట్ కాకపోవడం cinema biggest minus point. Mega power star Ram Charan Rangasthalam లాంటి కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ తర్వాత ఇలాంటి సబ్జెక్ట్ ను ఎంచుకోవడం సాహసమని చెప్పాలి. ఈ సినిమా కోసం తన వరకు బాడీని బిల్డ్ చేసి అద్భుతమైన యాక్షన్ సీన్స్ లో ఒళ్ళు హూనం చేసుకునే విధంగా ఫైట్ చేసి అంతగా ఊపులేని పాటలకు కూడా మెలికలు తిరిగే డాన్స్ తో మెప్పించి సినిమాను నిలబెట్టడానికి పూర్తి కృషిని చేశాడు mega power star Ram Charan. కానీ దర్శకత్వ ప్రతిభ పూర్తిగా తేలిపోవడంతో mega power star Ram Charan పడ్డ కష్టానికి ఫలితం లేకుండా పోయింది. అలాగని పూర్తిగా తీసి పారేసే సినిమా కూడా కాదు. మాస్ ఆడియన్స్ మెచ్చే అంశాలు సినిమాలో భారీగా ఉన్నాయని చెప్పవచ్చు. యాక్షన్ సన్నివేశాలు ఇష్టపడే వారికి సినిమా ఒక పండగ లాంటిదనే చెప్పాలి. కానీ రెగ్యులర్ ఆడియన్స్ కోరుకునే మినిమం కథ, కథనం, స్క్రీన్ ప్లే, ఎంటర్టైన్మెంట్ లాంటివి సినిమాలో చాలా ఆర్టిఫిషియల్ గా కనిపిస్తూ ఉంటాయి. ఓవరాల్ గా సినిమా కథ, కథనం పూర్తిగా నిరాశపరిచిన రామ్ చరణ్ ఎంతవరకు నెట్టుకు రాగలడో అంతవరకు నెట్టుకు వచ్చాడు. కానీ ఒకరిపైన సినిమా భారం మోపడంతో సినిమాను పూర్తిగా మోయలేకపోయాడు రామ్ చరణ్ కూడా. మిగిలిన అన్ని ఆస్పెక్ట్ లో సాంకేతిక వర్గం, కో స్టార్స్ అందరూ తమ పనిని చేసినా అది పూర్తి సంతృప్తిని కలిగించే విధంగా లేదనే చెప్పాలి. ఉన్నంతలో నటీనటులు పర్వాలేదనిపించిన దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ గా మారింది. సంగీతం పరంగా యావరేజ్ పాటలే ఇచ్చినప్పటికీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటే ట్యూన్ ను సినిమా మొత్తం వాడి వాడి బోర్ కొట్టించేశాడు దేవిశ్రీ ప్రసాద్. కెరీర్ లో ఇలాంటి లోయెస్ట్ బీజిఎం అలాగే సాంగ్స్ ఇచ్చిన సినిమాలలో ఇదొకటిగా చెప్పుకోవచ్చు. వెండి తెరపై రామ్ చరణ్ డాన్సులతో ఎంతో కొంత పాటలు చూసే విధంగా ఉన్నాయంటే ట్యూన్స్ కి ఎలాంటి రెస్పాన్స్ దక్కుతుందో అర్థం చేసుకోవచ్చు. ఎడిటింగ్ మరింత షార్ప్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. సినిమాటోగ్రఫీ బాగున్నా, రిచ్ లొకేషన్స్ ఉన్నా అవన్నీ కథకు బలం చేకూర్చలేవనే చెప్పవచ్చు. ఇక డైరెక్షన్ పరంగా చూసుకుంటే బోయపాటి సీను ఒకే రకమైన టెంప్లెట్ తో వరుస పెట్టి సినిమాలు చేస్తూ వస్తుండటం కొంతవరకు ఇది వరకు సక్సెస్ అయినా కానీ ఈసారి మాత్రం తేలిపోయింది. వినయ విధేయ రామ సినిమా జై జానకి నాయకులో సగం కూడా లేదంటే అది ఎంతవరకు మైనస్ అయిందో అర్థం చేసుకోవచ్చు. జై జానకి నాయకులో యాక్షన్ సన్నివేశాలకు తగ్గ ఎమోషనల్ సీన్స్ నైనా పెట్టిన బోయపాటి సీను ఈ సినిమాలో కేవలం రామ్ చరణ్ ని ఎలివేట్ చేయడమే పనిగా పెట్టుకుని వరుస పెట్టి యాక్షన్ సన్నివేశాలను డిజైన్ చేస్తూ వెళ్లిపోయాడు. ఆ యాక్షన్ సీన్స్ లో కొన్ని ఓవర్ the top scenes చూస్తే థియేటర్లు షేక్ అవ్వడం పక్కకు పెట్టి నవ్వుల పాలయ్యే విధంగా కొన్ని సన్నివేశాలున్నాయి. ఓవరాల్ గా Vinaya Vidheya Rama mega power star Ram Charan ఎన్నుకోవాల్సిన సినిమా మాత్రం కాదు. అలాగే బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన వీకెస్ట్ మూవీగా చెప్పుకోవచ్చు. సంక్రాంతి సెలవుల్లో ఉండటం వలన సినిమా కొద్ది వరకు మాస్ ని ఆకట్టుకునే అంశాలు ఉన్నప్పటికీ కామన్ ఆడియన్స్ సినిమాను ఎంతవరకు ఓన్ చేసుకుంటారు అనే దానిపై సినిమా విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. ఓవరాల్ గా సినిమాకు మేమిస్తున్న rating two point five stars out of five stars. అది కూడా కేవలం రామ్ చరణ్ సినిమా కోసం పడ్డ కష్టానికి మాత్రమే ఇవ్వగలం. మీరు సినిమా చూసి ఉంటే ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.